Good evening all of you. Welcome to Profit Master closing report. ఇవాళ ఫ్యాగ్ అండ్ బయింగ్ అంటే లాస్ట్ 2 తర్వాత వచ్చిన కొనుగోళ్ల మద్దతు ఎస్పెషల్లీ IT స్టాక్స్లో ఒక పాజిటివ్ మొమెంటం మార్కెట్స్ను ముందుకు తీసుకెళ్ళింది. ఓవరాల్గా 74 పాయింట్స్ ప్లస్లో 21,619 పాయింట్స్ దగ్గర నిఫ్టీ క్లోజ్ కావడం, అలాగే 271 పాయింట్స్ ప్లస్లో 71,658 పాయింట్స్ దగ్గర సెన్సెక్స్ క్లోజ్ కావడం చూసాం. డే అంతా కూడా ఒక కన్సాలిడేషన్ ఫేజ్లో ఫ్లాట్గా ట్రేడ్ అయిన మార్కెట్స్ లాస్ట్ వచ్చిన కొనుగోళ్ల మద్దతు వల్లే ఇవాళ ఈ స్థాయిలో లాభాల్లో ఉన్నాయని చెప్పుకోవచ్చు. So major results, IT companies results రాబోతున్న తరుణంలో సో మేబీ మార్కెట్స్ కొద్దిగా ముందే ఎక్స్పెక్ట్ చేస్తుందేమో ఈ స్టాక్స్లో కొద్దిగా కొనుగోళ్లు, కొద్దిగా రిజల్ట్స్ బాగా ఉండొచ్చు అన్న ఒక అంచనాల కారణంగా ఈ అప్డేట్ ఇక్కడ మనం చూస్తూ ఉండొచ్చు. Reliance Industries share rally 3% to hit fresh 52 week high and HCL Tech up 3% ahead of Q3 show. So ఇవి మేజర్గా. అండ్ స్పెసిఫిక్గా స్టాక్స్ పరంగా చూస్తేనేమో Nifty 50 heat map Cipla, Adani Enterprise, Reliance Industries, HCL Tech, Adani Ports ఇవన్నీ కూడా 1.5 నుంచి ఒక 3% మేర లాభపడగా, ONGC, Divi's Labs, NTPC, BPCL, Power Grid, UltraTech అన్ని కూడా 1.5 నుంచి ఒక 2% మేర నష్టాలతో ముగిశాయి. మేజర్గా టాప్ గెయినర్స్ చూస్తే Network 18, TV18 Broadcast, Olectra Green Tech, Tanla and NCC ఇవన్నీ కూడా 10 నుంచి 20% దాకా పెరిగాయి. నెట్వర్క్ 18 20% అప్పర్ సీలింగ్లో లాక్ అయింది. నష్టపోయిన స్టాక్స్ జాబితాలో Anupam Rasayan, Trident, Manappuram Finance, Sona BLW, Sutlej Jal Vidyut Nigam Limited 3.5 నుంచి 6% దాకా నష్టపోయాయి. 52 వీక్ హై హిట్ చేసిన వాటిలో AEA, Amber Enterprise, Bayer Crop, Bharti Airtel, BLS International stocks అయితే ఉన్నాయి. 52 వీక్ లో మనకేం స్టాక్స్ కనిపించట్లేదు. సో మేజర్గా ఇవాళ మనం గమనించాల్సిన అంశం ఏంటంటే బిఎస్సిలో 465 స్టాక్స్ అప్పర్ సర్క్యూట్లో ఫ్రీజ్ అయ్యాయి. సో ఇదేమన్నా ఒక సంకేతమా మార్కెట్స్కి? సో ఇక్కడ కొద్దిగా జాగ్రత్త పడాల్సిన అంటే ఇలాంటి సినారియో, ఇలాంటి మొమెంటం మనం ఇప్పటివరకు చూడలేదు. ఎస్పెషల్లీ బిఎస్సిలో ఎక్కువ స్టాక్స్ సర్క్యూట్స్ కొడుతున్నాయంటేనే మనం కొద్దిగా జాగ్రత్త పడాలి. సో బిఎస్సిలో 465 అంటే అది 5% కావచ్చు, 10% కావచ్చు, 20% కావచ్చు సదరు స్టాక్ సంబంధించి. బట్ 465 స్టాక్స్ అప్పర్ సీలింగ్ ఇవాళ టచ్ చేశాయి, అప్పర్ సర్క్యూట్ దగ్గర లాక్ అయ్యి. మెయిన్గా నెట్వర్క్ 18 ఆల్రెడీ డిస్కస్ చేసాం, మోతీ సన్స్ జ్యువెలర్స్ నిన్న కూడా మనం మాట్లాడుకున్నాం, ఐటీఎల్ ఇవన్నీ కూడా 20% అప్పర్ సీలింగ్ దగ్గర ఇవాళ లాక్ అయ్యాయి. ఇవి కాకుండా Amic Forging, CRM Recycling, WPIL, Cupid, Tanla Technologies, Omaxe, Shaw Lice ఇవన్నీ కూడా 75 స్టాక్స్. ఈ స్టాక్స్ అయినా కూడా 5 నుంచి 10% దాకా అప్పర్ సీలింగ్ దగ్గర లాక్ అయిన స్టాక్స్ జాబితా. Cochin Shipyard, Network 18, Motisan, RBZ Jewellers, Northern Spirits, ITL Industries, Gujarat Hotels ఇవన్నీ కూడా 20% అప్పర్ సీలింగ్ దగ్గర లాక్ అయిన స్టాక్స్ జాబితాలు అయితే కనిపిస్తున్నాయి. సో ఇక్కడ కొద్దిగా మనం అంటే మార్కెట్ ఇంత అత్యుత్సాహం ప్రదర్శిస్తున్నప్పుడే మనం కొద్దిగా జాగ్రత్త పడాల్సి ఉంటుంది. And India to be a $5 trillion economy by FY28 to reach $30 trillion by 2047, FM Sitharaman. So Nirmala Sitharaman గారు మాట్లాడుతూ ఈ అమృత్ కాల్ ఏదైతే ఇండియన్ ఇండిపెండెన్స్ 2047 నాటికి మన ఇండియా ఏ స్థాయిలో ఉంటుందన్న ఒక అంచనాలు, దాని మీద ఒక వ్యాఖ్య చేస్తూ 2047 నాటికి అంటే 2047 నాటికి $30 ట్రిలియన్ ఆర్థిక వ్యవస్థగా, బలమైన ఆర్థిక వ్యవస్థగా, మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఇండియా నిలుస్తుంది అని చెప్పి ఆమె ఆకాంక్షిస్తున్నారు. సో అందుకు తగ్గట్టు లక్ష్యాలను కూడా ప్రభుత్వం నిర్దేశించుకుంది ఈ అమృత్ కాల్ ఈ 100 ఇయర్స్ ఆఫ్ జర్నీలో భాగంగా. అంటే ఇక్కడి నుంచి కూడా మనకి ఆల్మోస్ట్ 24 ఇయర్స్ దాకా మనకుంది ఆ లక్ష్యాన్ని చేరుకోవడానికి. ఇప్పటికే ఐదవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా మనం ఎదిగాము. యుఎస్, చైనా, జపాన్, జర్మనీ తర్వాత ఇండియా ఫిఫ్త్ లార్జెస్ట్ ఎకానమీగా ఉంది. 2047 నాటికి డెవలప్డ్ నేషన్స్ జాబితాలో మనం చేరుకుంటాం విత్ $30 ట్రిలియన్ ఎకానమీ అనేది చెప్తున్నమాట. ప్రస్తుతానికి యాజ్ ఆఫ్ now $3.4 trillion ఎకానమీగా ఇండియా నిలిచి ఉంది. India holds back $600 million strategic oil reserve top-up. సాధారణంగా మనం మన దగ్గర స్ట్రాటజిక్ రిజర్వ్స్ అంటే వ్యూహాత్మకంగా మనం కొన్ని కొన్ని ప్రాంతాల్లో అంటే వైజాగ్, మంగళూరు ఇంకో ప్రాంతాల్లో మనం క్రూడ్ ఆయిల్ నిల్వలు పెట్టుకుంటూ ఉంటాం. అంటే దాదాపు ఇప్పుడు ఏదన్నా మనకి ఇష్యూ వస్తే, అంటే సడన్గా ఇంటర్నేషనల్గా ఏదన్నా ఇబ్బంది వచ్చి క్రూడ్ ఆయిల్ సరఫరా కనుక ఆగిపోయినట్టయితే మనం కేవలం ఒక 3 నుంచి 4 రోజుల పాటు మనకున్న రిజర్వ్స్ని ఉపయోగించుకొని, సారీ 8 రోజులు వరకు మాత్రమే మనకు రిజర్వ్స్ ఉంటాయి. India has limited oil storage capacity with space for only 39 million barrels of crude. So ఎక్కడి నుంచైనా మనకు పూర్తిగా ఆయిల్ ఆగిపోతే మనకు 8 రోజుల పాటు దేశానికి మొత్తం అవసరమయ్యే విధంగా రిజర్వ్స్ మన దగ్గర ఉన్నాయి. బట్ ఇప్పుడు ఏంటంటే గతంలో క్రూడ్ ఆయిల్ ధరలు భారీగా పడిపోయినప్పుడు మనం ఆ ఉన్న రిజర్వ్స్ అన్నీ కూడా నింపుకున్నాం. తర్వాత ధరలు పెరిగిన క్రమంలో వాటిని మనం వినియోగించుకోవడం చూసాం. ఇప్పుడు $80 దగ్గర ఆల్మోస్ట్ క్రూడ్ ట్రేడ్ అవుతుంది. $100 నుంచి క్రూడ్ వెనక్కి దిగి వచ్చింది. అండ్ ఇంకా పడే అవకాశాలు ఉన్న తరుణంలో ఈ స్ట్రాటజిక్ ఆయిల్ రిజర్వ్స్ని మెల్లగా తగ్గించుకోవాలి, లేదా ఈ స్పేస్నన్నీ కూడా ఇతర ఆయిల్ కంపెనీస్కి లీజ్కి ఇవ్వాలి అని చెప్పి ప్రభుత్వం భావిస్తోంది. ఎందుకంటే ఇంకా క్రూడ్ ధరలు తగ్గుతాయన్న అంచనాలతో ప్రభుత్వం ఉంది. Ayodhya Ram Mandir becomes new investing theme, 6 stocks in focus. ఈ అయోధ్య థీమ్ ఓవరాల్గా ఈ 1-2 ఏళ్ల పాటు కొన్ని స్పెసిఫిక్ స్టాక్స్కి మంచి లాభాలను ఇచ్చే అవకాశాలు ఉన్నాయనడంలో ఎలాంటి సందేహము లేదు. ఎందుకంటే డైలీ ఫుట్ఫాల్ దాదాపు 3 లక్షల మంది దాకా ఉండే అవకాశం ఉంటుంది కొద్ది కాలం పాటు అన్నట్టుగా ఒక అంచనా అయితే ఉంది. జనవరి 22వ తారీఖున రామ మందిరం ప్రారంభం కాబోతున్న సంగతి ప్రత్యేకించి చెప్పుకోవాల్సిన పని అయితే లేదు. ఆ స్టాక్స్లో భాగంగా అపోలో సింధూరి హోటల్స్, ఈ స్టాక్ 2 రోజుల్లోనే 32% మేర పెరిగింది. వీళ్ళు ఒక మల్టీ లెవెల్ పార్కింగ్ ఫెసిలిటీని ఒకటి నిర్మించారు. అక్కడ కిందంతా కూడా కార్ పార్కింగ్ ఉంటుంది, పైన రెస్టారెంట్స్, అలాగే 3000 స్క్వేర్ మీటర్స్లో రెస్టారెంట్స్కి మిగిలిన ఇవి ఫుడ్ ఏరియాస్తో నిండబోతుంది. దాదాపు 1000 మంది డివోటీస్ని అట్ ఏ టైం హ్యాండిల్ చేయగల కెపాసిటీ ఈ పార్కింగ్ ఫెసిలిటీకి ఉంటుంది. దీన్ని అక్కడ అపోలో సింధూరి నిర్మించింది కాబట్టి ఆ స్టాక్లో పెరిగింది. అలాగే ప్రవేగ్ అన్న ఈ స్టాక్ బ్రహ్మకుండం దగ్గర ఇప్పటికే లగ్జరీస్ రిసార్ట్ని ఒకటి వాళ్ళు నిర్మించారు. అలాగే తాజాగా లక్షద్వీప్లో 30 లగ్జరీ టెంట్స్ కూడా వాళ్ళకి అనుమతి లభించింది. దీంతో ఈ స్టాక్ కూడా గత 3 రోజుల నుంచి 47% మేర పెరిగింది. ఇంకా పొటెన్షియల్ ఉందనుకుంటున్నాము. జెనసిస్ ఇంటర్నేషనల్ వీళ్ళు అయోధ్య సిటీకి సంబంధించిన మ్యాప్ని 2D 3D మ్యాప్ని వీళ్ళు డిజైన్ చేశారు. సో ఇమ్మర్సివ్ ఎక్స్పీరియన్స్తో మేబీ ఇది కూడా వాళ్ళకి అడిషనల్గా బెనిఫిట్ తీసుకొస్తుందేమో అని ఒక అంచనాలు ఉన్నాయి. స్టాక్ ఇప్పటికి 7% మేర ఈరోజు పెరిగింది. Indian hotels, Taj group hotels ఇవి ఓవరాల్గా దేశవ్యాప్తంగా ఉన్న ఇండస్ట్రీ పెరుగుతున్న కొద్దీ వీళ్ళకు కూడా ఒక అడిషనల్ బెనిఫిట్ అవుతుంది. ఇప్పటికే Ayodhyaలో 2 గ్రీన్ఫీల్డ్ హోటల్స్ని నిర్మించాలి, వివాంతా అండ్ జింజర్ బ్రాండ్స్ పేరుతో నిర్మించాలని చెప్పి వీళ్ళు నిర్ణయం తీసుకొని దానికి తగ్గట్టు సంతకాలు ఒప్పందాలు కూడా పూర్తయ్యాయి. మేబీ ఇంకొక 3 ఏళ్లలో, 3-4 ఏళ్లలో ఇండియన్ హోటల్స్ కూడా అక్కడ హోటల్స్ అందుబాటులోకి రాబోతున్నాయి. ఐఆర్సిటీసీ స్టాక్ కూడా లైమ్ లైట్లో ఉండవచ్చు, ఎందుకంటే విపరీతమైన బుకింగ్స్, ఎందుకంటే మొనోపోలీ అయోధ్య వెళ్ళాలంటే రకరకాల ప్యాకేజీలను కూడా ఐఆర్సిటీసీ అందిస్తుంది. ఆ బుకింగ్స్ పరంగా కూడా ఐఆర్సిటీసీ కలిసి వచ్చే అంశం. ఇక ఇండిగో అయోధ్య ఢిల్లీ మధ్య ఫ్లైట్స్, డైలీ ఫ్లైట్స్ రన్ చేస్తుంది. అలాగే థ్రైజ్ అహ్మదాబాద్ నుంచి కూడా ఎయిర్పోర్ట్స్ ఫ్లైట్స్ రన్ చేస్తున్న తరుణంలో ఇండిగో కూడా ఒక పాజిటివ్ అయ్యే అవకాశం ఉంటుంది అయోధ్య రామ మందిరం పూర్తయిన తర్వాత. అండ్ ఈవీ స్టాక్ ఒకటి Olectra గ్రీన్ టెక్ ఇప్పటికే rallied more than 20% in a month. గత నెల రోజుల కాలంలో 20% మేర పెరిగింది. ఈ మెగా ఇంజనీరింగ్కి చెందిన Olectra గ్రీన్ టెక్ కంపెనీ కన్సల్టేషన్తో ఇంతకాలం పాటు ట్రేడ్ అయిన ఈ స్టాక్ ఒక మంచి బ్రేక్అవుట్ లాంటిది సిద్ధమవుతోంది. 1700 స్థాయిలకి వెళ్లేందుకు రాబోయే 2-3 నెలల కాలంలో స్టాక్ టెక్నికల్గా సిద్ధమవుతోంది అనేది టెక్నికల్ అనలిస్టులు చెప్తున్న మాట. సో ఇప్పుడు జేబీఎం ఆటో కానీ Olectra కానీ ఇవన్నీ కూడా స్టాక్స్ మంచి ఫోకస్లో ఉన్నాయి. ప్రభుత్వం ఎలక్ట్రిక్ బస్సెస్ మీద ఫోకస్, దాదాపు 8 లక్షల కొత్త డీజిల్ వాహనాలు అన్నీ తీసేసి ఎలక్ట్రిక్ బస్సులు తీసుకోవాలని ఆలోచిస్తున్న తరుణంలో మణప్పురం ఫైనాన్స్కు గట్టి షాక్ తగిలింది. వాళ్ళు మైక్రో ఫైనాన్స్ కంపెనీ ఐపీఓకి రావాలనుకున్నారు ఆశీర్వాద్ ఐపీఓ పేరుతో. దాన్ని ప్రస్తుతానికి హోల్డ్లో విధించింది సెబీ. దీంతో ఈ స్టాక్లో 7% డౌన్, ఎందుకంటే వీళ్ళు ఈ మధ్యకాలంలో భారీ ఎత్తున అందులో స్టేక్ కూడా పెంచుకున్నారు.
మెడి అసిస్ట్ హెల్త్ కేర్ IPO 397, 418 రూపాయల ప్రైస్ బ్యాండ్ ఫిక్స్ చేశారు. జనవరి 15వ తారీఖున ఇష్యూ ప్రారంభం కాబోతోంది. ఇది టీపీఏ థర్డ్ పార్టీ అసిస్టెన్స్ అని అందరికీ తెలుసు. పురవంకర ప్రీసేల్స్ 56% మేర వృద్ధి చెందాయని చెప్పి పురవంకర గ్రూప్ CEO చెప్తున్నారు. అండ్ ఇక్కడ రియాలిటీ స్టాక్స్ అంటే రియల్ ఎస్టేట్ స్టాక్స్లో మేబీ కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్ లాంటి సినారియో రావచ్చేమో. ఎందుకంటే స్టాక్స్ ఇప్పటికే విపరీతంగా పెరిగి వాల్యుయేషన్స్ హర్డిల్ హిట్ అయిన తరుణంలో ఇక్కడ నుంచి అంత అప్సైడ్ పొటెన్షియల్ ఉండకపోవచ్చు. ఎందుకంటే రియల్ ఎస్టేట్ స్టాక్స్లో రియాలిటీ ఇండెక్సే 100%కి పైగా 110% దాకా లాభాలను ఇవ్వడం అయితే మనం చూసాము. నిఫ్టీ 20% పరిమితం అవుతే నిఫ్టీ రియాలిటీ ఇండెక్స్ 102% పైన పెరిగింది ఇప్పటికే. లైక్ ప్రెస్టేజ్ ఎస్టేట్స్ దాదాపు 190% మేర ఇయర్లో పెరిగింది. బ్రిగేడ్, డిఎల్ఎఫ్, మ్యాక్రోటెక్, శోభ ఇవన్నీ కూడా 107 నుంచి 118% మేర పెరిగాయి. సో ఇలాంటి తరుణంలో పీఈస్ పరంగా చూస్తే శోభ 119 PE దగ్గర ట్రేడ్ అవుతుంది. గత 5 ఏళ్ల PE చూసుకున్నా, 10 ఏళ్ల PE చూసుకున్నా 31 నుంచి 43 మధ్య ఉంది. అలాంటి రెట్టింపు PEతో స్టాక్ ట్రేడ్ అవుతుంది. ఈవెన్ DLF 96 PEతో ట్రేడ్ అవుతుంది. దాని యావరేజ్ చూసుకున్నా కూడా ఆల్మోస్ట్ 10 ఇయర్స్ యావరేజ్ చూసుకున్నా 50xతో ట్రేడ్ అవుతూ వస్తున్న స్టాక్ ఇప్పుడు డబుల్ ట్రేడ్ అవుతుంది. ఇలా ఈ లెక్కన వాల్యుయేషన్స్ బాగా స్ట్రెచ్ అయిన తరుణంలో మేబీ కొద్దిగా ప్రాఫిట్ బుక్ చేసుకోవడం మంచిది అన్నది మోస్ట్ ఆఫ్ the analyst చెప్తున్న మాట. కొచ్చిన్ షిప్ యార్డ్ ఇవాళ ఒక 8% దాకా soars 8% at earning ex split up 148% in 6 months. 6%, 148% ఇప్పటికే గత 6 నెలల కాలంలో స్టాక్ అయితే పెరిగింది. ఇవాళ స్టాక్ ఎక్స్ప్లిట్ కావడం చూసాం. స్టాక్ ఒక స్ట్రాంగ్ మొమెంటం ఇవాళ కనిపించింది మనకు కొచ్చిన్ షిప్ యార్డ్లో. అదాని గ్రూప్ గుజరాత్లో రాబోయే 5 ఏళ్ల కాలంలో 2 లక్షల కోట్ల రూపాయల మీద పెట్టుబడులు పెట్టబోతున్నట్టు వెల్లడించింది. సూర్యరోషిని ఈ స్టాక్ కూడా ఆల్ టైమ్గా హిట్ చేయడం మనం చూసాం. 8% దాకా స్టాక్ అయితే ఇవాళ కూడా పెరిగింది. అండ్ జనవరి 1వ తారీఖున కంపెనీ అనౌన్స్ చేసింది, the company's lighting and consumer durable business is debt free, that is completely borrowing free segment as on December 31st. So working capital ఇష్యూస్లో కానీ ఎక్కడ ఇవేవి లేదు. కంపెనీ చాలా స్ట్రాంగ్ గ్రోత్ ప్రొజెక్టర్ మీద ఉంది, అప్పులు కూడా ఎలాంటిది లేదు అని చెప్పి వెల్లడించింది. దీనికి తోడు manufacturing of steel tubes later diversified into lighting in 1984, PVC pipes, అలా రకరకాలుగా తన చిన్న బల్బ్స్ తయారు చేసుకునే కంపెనీ తర్వాత తర్వాత రూపాంతరం చెందుతూ ఓవరాల్గా ఒక పెద్ద బ్రాండ్గా వీళ్ళని వీళ్ళు ఎమర్జ్ చేసుకునే తరుణంలో స్టాక్ చాలా స్ట్రాంగ్గా అయితే పెరిగింది. స్టాక్ ఎక్స్ప్లిట్ అయింది అక్టోబర్ గత సంవత్సరంలో. సో ఇలా ఈ లెక్కన ఈ స్టాక్లో కూడా మంచి మొమెంటం కనిపిస్తుంది. సో ఇవి major updates. Thank you so much. Have a great day.